దేవుని దగ్గర నుంచి స్వస్థత పొందాలి, దేవుని దగ్గర నుండి ఆశీర్వాదం పొందాలి, దేవుని దగ్గర నుండి దీవెనలు పొందాలి, దేవుని దగ్గర నుండి రాబడి పొందాలి, దేవుని దగ్గర నుండి శాంతిని పొందాలి, దేవుని దగ్గర నుండి మేలులు పొందాలి. అంటే మనకేం పెట్టాలి పెట్టుబడి? విశ్వాసమే. భూమిలో పంట సంపాదించాలంటే విత్తనాలు వెయ్యాలి, అది పెట్టుబడి. పెద్ద చదువు చదవాలంటే పుస్తకాలు కొనాలి, అది పెట్టుబడి. అర్థమవుతుందా? ఒక వ్యాపారం చేయాలంటే దానికి ముందు పెట్టుబడి పెట్టాలి, ఆ తర్వాతే వచ్చానో పోయానో తర్వాత సంగతి, ముందు పెట్టుబడి పెట్టాలి. అనుమానం లేకుండా దేవుని దగ్గర నుండి దీవెనలు పొందేయాలి అంటే పెట్టుబడి ఏంటి తెలుసా? విశ్వాసం. అందుకని బైబిల్లో మాట ఉంటుంది, విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం మొదటి మాటలు ఉంటుంది, విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము. అదృశ్యమైనవి, నీ కంటికి కనపడనివి ఉన్నవి అని నమ్మేదే విశ్వాసం. నీ కంటికి కనబడలా, కానీ నువ్వు నమ్మాలి. ఆ నమ్మేదాన్నే విశ్వాసం అంటారు. నువ్వు కంటికి కనబడని దానిని పొందుతానని ఎప్పుడైతే దేవుని దగ్గర నుండి నమ్ముతావో, మనుషుల దగ్గర కాదు. ఈ మధ్యకాలంలో మనుషులు నమ్మి మోసపోతున్నారు. ఎక్కడో లంకెల బిందెలు ఉన్నాయంటేనో, పాత టీవీ ఉందంటేనో, పూర్వకాలపు రేడియో ఉందంటేనో, ఎవడో కొంటున్నాడంటేనో, ఆడెవడో కొనేది లేదు పెట్టేది లేదు. ఇట్లాంటివి నమ్మి కొన్ని కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి. నాశనం అయిపోయే వాటిని నమ్ముతారు మీరు. యేసు ప్రభు అంటున్నాడు, రుచి చూసి తెలుసుకోండి, నా దగ్గరకు వస్తే ఏం మేలు జరుగుతుందో రుచి చూడండి, టేస్ట్ చూడండి. ఆ తర్వాత అంటున్నాడు ప్రభు మాట్లాడుతూ, నువ్వు ఎప్పుడైతే ఈ విశ్వాసాన్ని నువ్వు పెట్టుబడిగా తీసుకుని, ప్రభువా నేను నమ్ముతున్నానయ్యా, నువ్వు నాకు చేసేస్తావు, ఇక అనుమానం లేదు ప్రభువా అని నమ్మింది నమ్మినట్టుగానే ఉండాలి. ఆ నమ్మాను అయిపోయింది, మళ్ళీ ఇక్కడికి వచ్చి మర్చిపోతానంటే కుదరదు, నువ్వు నమ్మాలి అంతే.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
వైజాగ్లో మార్చి 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar.
కాకినాడలో మార్చి నెల 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో మార్చి 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. నల్గొండలో మార్చి 19వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
పాలకొల్లులో మార్చి నెల 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్దడోర్నాలలో మార్చి 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్డు, పెద్దడోర్నాల.
మాచర్లలో మార్చి నెల 22వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ఏలూరులో మార్చి 23వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో మార్చి 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Rajahmundry. అనంతపురంలో మార్చి నెల 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram.
గుంతకల్లులో మార్చి 26వ తేదీ బుధవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో మార్చి నెల 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో మార్చి 29వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
2022 సంవత్సరమున ఈ ప్రేయర్ స్టార్ట్ అయిందండి. ఆ స్టార్ట్ అయిన రోజున ఫస్ట్ రోజున మా అత్తయ్య గారు టీవీలో చూసి వచ్చారనమాట. అయ్యగారు మెసేజ్ విని విశ్వాసంతో ఇక్కడికి వస్తే అద్భుతం జరుగుతుందని విశ్వసించి ఇక్కడికి వచ్చారండి. మా ఆడపడుచుకి పెళ్ళైన 19 సంవత్సరాల వరకు పిల్లలు లేరండి. ఎన్నో మెడిసిన్ వాడాము కానీ పిల్లలు పుట్టలేదండి. పీసీఓడి ప్రాబ్లం ఉంది ఆవిడికి. అయితే మేము చాలా బాధపడేవాళ్ళం, మా అత్తయ్య గారు కూడా చాలా బాధపడేవారు. అయితే ఈ ప్రేయర్ స్టార్ట్ అయిన ఫస్ట్ రోజునే ఇక్కడికి వచ్చారండి. ఆ దినమున ప్రేయర్ చేసి అభిషేక తైలం తీసుకొని ఆ పండు అక్కడికి తీసుకొచ్చి మా ఆడపడుచుకి ఇచ్చారండి. ఇచ్చిన ఆ నెలలోనే కన్సీవ్ అయ్యారండి. గర్భం తెరవబడింది. నా దేవునికి అద్భుతం చేసిన దేవునికి మహిమ కలుగును గాక.